Hi hello అందరికీ, welcome back to our channel Everything is possible. Everything is possible అంటే సాధన చేసి సాధించండి. సో టుడే టాపిక్ వచ్చేసరికి Naruto drawing ఎలా గీయాలో చూద్దాం రండి. సో ముందుగా నేను ఒక స్ట్రైట్ లైన్ని బై హ్యాండ్తోనే డ్రా చేసుకున్నాను. సో ఇది step one. Step one complete అయింది. ఇప్పుడు స్టెప్ టూ చూద్దాం. సో ఇప్పుడు మనం ఆ స్ట్రైట్ లైన్ నుంచి ఒక ఎండ్ పాయింట్ని తీసుకొని ఒక కర్వ్ షేప్లో మనం డ్రా చేసుకుందాం. ఓకేనా? Curve shape, curve shape straight line. Okay, yes yes ఇప్పుడు సేమ్ వేలో మనం ఆపోజిట్ సైడ్ కూడా సేమ్ వేలో అక్కడ వరకు డ్రా చేసుకుందాం. సో ఇది వచ్చేసరికి Naruto animi drawing అండి. వెరీ సింపుల్ మెథడ్లో మనం వేసి చూపించాం. సో ఇవి ఈ drawing పూర్తిగా వేసే వరకు చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది Naruto drawing. ఓకే, ఇది స్టెప్ త్రీ కంప్లీట్ అయింది. ఇప్పుడు స్టెప్ ఫోర్ చూద్దామండి. సో ఇంకొంచెం కరువు తీసుకుందాం మనం. సో కింద స్ట్రైట్లో వచ్చేసరికి కొంచెం స్ట్రైట్ లైన్గా రావాలండి. చిక్కు వచ్చేసరికి అదే I mean గడ్డం, గడ్డం ఏమంటారు ఇంగ్లీష్లో, I don't know. Oops, okay, yes, very good. So ఇప్పుడు మనం ఒక బేసిక్ షేప్ అనేది ఫేస్ కట్కి తెచ్చేసామండి. కొంచెం పేషెన్స్గా మనం ఆ కర్వ్ అనేది వేసుకుంటే చాలా బాగుండిద్ది. ఆఫ్టర్ that ఇవి వచ్చేసరికి సైడ్ హెయిర్ అండి. ఓకేనా? ఎస్, ఇప్పుడు మన నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే let's see. So అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? Okay, I hope you understand. అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఓకే, మనం ఈర్ని డ్రా చేద్దాం. ఈర్ని డ్రా చేయాలి అంటే మనం ముందు మన ఫిగర్ ఫిగరు అంటే బొమ్మ ఎంత సైజు ఉందో చూసుకొని, సో దానికి తగిన విధంగా, I mean ఇప్పుడు నేను ఒక ఏ ఫోర్ షీట్లో వేస్తున్నాను సపోజ్. సో మీరు ఒక బిగ్ పెద్ద చార్ట్లో వేశారనుకోండి, సో మీరు బొమ్మ సైజ్ అనేది పెరిగిద్ది కాబట్టి మీరు లైక్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వేస్తారంటే ఆ స్ట్రైట్ లైన్ నుంచి హెయిర్ ఉంది కదండి, సైడ్ హెయిర్, సో అక్కడ వరకు కొంచెం లావుగా ఇయర్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా? ఓకే, సో నేనైతే ఏ ఫోర్ షీట్ని తీసుకున్నాను. సో ఇప్పుడు మనం ఐబ్రోస్ని డ్రా చేద్దాం. ఐబ్రోస్ని షార్ప్గా తీసుకోనండి, షార్ప్గా ఉండాలి ఐబ్రోస్. కొంచెం లెంత్ ఎక్కువైనా పర్లేదు, షార్ప్గా ఉండాలి. ఓకే, ఇప్పుడు మనం ఐస్ని డ్రా చేద్దాం. ఐస్ని డ్రా చేయటం కొంచెం ఈజీయే, బట్ కేర్ఫుల్గా డ్రా చేయండి. సో మనం అలా ఒక బేసిక్ షేప్, I shape అనేది తీసుకొద్దాం. సో లోపల ఒక సర్కిల్ని మనం డ్రా చేసుకుందాం. ఓకే, దాని లోపల ఇంకో స్మాల్ సర్కిల్ని డ్రా చేసుకొని సో దానికి ఆ స్మాల్ సర్కిల్కి లోపల ఒక దానికి అటాచ్ చేసి ఒక చిన్న బ్లాక్ డాట్ అనేది జస్ట్ అలా షేడింగ్ వేద్దాం. So same to same another eye కూడా మనం డ్రా చేసుకుందాం. ఓకే, అంతే. ఆ లోపల ఇది ఉంది కదా సర్కిల్, ఆ సర్కిల్కి కొంచెం బ్లాక్ షేడ్ అనేది ఒక సైడ్ ఇస్తే సరిపోయిందండి. ఓకే ఓకే ఇప్పుడు స్టెప్ సిక్స్ అండి. ఇది వచ్చేసరికి మనం ఇప్పుడు బ్యాండ్ ఉండిద్ది కదండి, I mean like brand, Naruto brand sticker logo ఉండిద్ది కదా, సో అది మనం ఫేస్ కట్ మీద వేద్దాం. Right, very good. Two square shapes తీసుకొని డ్రా చేద్దామండి. సో ఆ లోపల షేప్కి మనం డిజైనింగ్ చేద్దాం. సో ఇప్పుడు మనం Naruto సింబల్ లోగో అనేది వేద్దామండి. లోగో వచ్చేసరికి very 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 simple. Yes, ఒక శంఖం లాగా మనం వేద్దాం లోగోని. లోగో ఎందుకు ఫేమస్ నాకు తెలీదు. ఓకే, మీకు ఒకవేళ ఆ లోగో గురించి ఏమన్నా తెలిస్తే కామెంట్లో చెప్పండి. సో ఇప్పుడు మనం బ్యాండ్ అనేది క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు మనం హెయిర్ వేసుకుందాం అండి. సో ఆ బ్యాండు పై బోర్డర్కి అటాచ్ చేసుకుంటా ఇది వచ్చేసరికి హెయిర్ వచ్చేసరికి ట్రయాంగిల్ షేప్లో వెళ్ళిపోవాలండి బొమ్మ మొత్తం. అప్పుడు చాలా బాగుండిద్ది చూడటానికి. ట్రయాంగిల్ని కర్వ్ కర్వ్గా వేసుకోండి. Yes, very good. Yes, ఇప్పుడు మనం ఆ హెయిర్ని ఇంకోసారి ట్రేస్ చేద్దామండి. ట్రేస్ అంటే ఇంకొకసారి కొంచెం థిక్గా దిద్దుదాం, ఓకేనా? సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేద్దాము అంటే హెయిర్ ఉంది కదండి, ఆ హెయిర్కి బ్లాక్ షాడో అనేది యాడ్ చేద్దామండి. సో నేనైతే స్కెచెస్ అయితే ఏమైనండి, జస్ట్ ఇలా వేసేస్తాను. సో మీరు మీకు నచ్చిన విధంగా వేసుకోండి. హెయిర్కి అయితే ఎల్లో కలర్ వేసుకోండి. అండ్ నేను ఇప్పుడు షాడో గీస్తున్నాను కదండి, దానికి yellow plus yellow plus black shade కొంచెం వైట్ కలర్ మిక్స్ చేసి సో మీరు హెయిర్కి కనుక అప్లై చేస్తే light yellow shadow yellow colour వచ్చిందండి, ఓకేనా? సో ఈ బ్యాండేజ్కి వచ్చేసరికి సిల్వర్ కలర్ వేసుకోండి అండి, ఓకేనా? కింద ఇయర్స్ పక్కన హెయిర్ ఉంది కదండి, దానికి కూడా ఎల్లో కలర్ వేసుకోండి, చాలా బాగుండిద్ది. అండ్ ఫేస్కి వచ్చేసరికి ఫేస్ కలర్ వేసుకోండి. సో నేను జస్ట్ షాడో ఉంది కదండి, ఆ షాడోకి జస్ట్ పెన్సిల్తో షేడ్ ఇస్తున్నానండి. Very good. ఎందుకంటే స్కెచెస్ లేవండి నా దగ్గర. స్కెచెస్ ఉంటే ఇంకొంచెం బాగా కలర్స్తో వేసేవాడిని, బట్ సమ్ ప్రాబ్లమ్స్ వల్ల ఏం అంత డీప్గా అయితే డ్రాయింగ్ వేయలేకపోతున్నానండి. సో చూద్దాం ఫ్యూచర్లో ఏమన్నా స్కెచెస్ అవి కొని ఒక ప్రాపర్ art అనేది నేను మీ ముందు ప్రజెంటేషన్ ఇస్తానండి. జస్ట్ ఏంటంటే ఇంకా అలా పెన్నుతో వేసేస్తున్నాను ప్రజెంట్. ఓకే, సో మనం ఐబ్రోస్కి షేడింగ్ ఇద్దామండి ఒకసారి. సో ఐబ్రోస్ చూసారా ఎంత బాగా వచ్చినాయో, నాకైతే ఐబ్రోస్ అయితే బాగా నచ్చినాయండి. ఇంకొంచెం లెంత్ ఎక్కువైనా బాగుండిద్దండి ఐబ్రోస్. నేను కొంచెం పర్లేదు, వెరీ గుడ్.
సో మీరు ఎల్లో కలర్ అనేది హెయిర్కి అప్లై చేసుకోండి, ఇంకా చాలా బాగుండిద్ది. ఓకేనా? సో ఇప్పుడు మిమ్మల్ని Naruto గురించి కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతానండి. సో అబౌట్ Naruto గురించి మీకేం తెలుసో కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతాను, ఒకసారి చూడండి అండి, స్కిప్ చేయొద్దు. Naruto గురించి ప్రశ్నలు. అసలు Naruto ఎవరు? ఓ యాక్చువల్లీ అక్కడ క్వశ్చన్ రాస్తాను, ఆ క్వశ్చన్ రాసిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో మన ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి actually I have a question for you only. This is the title. నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను Naruto గురించి. What is the one thing, okay, what is the one thing you like most about Naruto? అంటే నరుటోలో మీకు నచ్చిన ఒక ఒక విషయం గురించి చెప్పండి కామెంట్స్లో అని నేను ఫస్ట్ క్వశ్చన్ అనేది అడిగాను. Naruto గురించి మీకు నచ్చిన ఒక ప్రశ్న. మన రెండవ ప్రశ్న వచ్చేసరికి is Naruto brave or kind? అంటే Naruto అనే అనే యానిమీకి ధైర్యం ఎక్కువ లేదంటే జాలి ఎక్కువ, ఈ రెండిట్లో ఏది అని చెప్పి కామెంట్ చేయండి. ధైర్యమా జాలా? Is Naruto a true ninja? అంటే Naruto ఒక ట్రూ నింజానా కాదా అని చెప్పి నా క్వశ్చన్ అండి. సో అది మీరు ట్రూ నింజానా కాదా అని చెప్పేసి కామెంట్లో ఎక్స్ప్లెయిన్ చేయండి. సో మనకి ఫోర్త్ ప్రశ్న వచ్చేసరికి మీకు నచ్చిన top five anime or cartoons చెప్పండి. మీకు నచ్చిన top five anime or cartoons names కామెంట్స్లో చెప్పండి. I will try to draw the animes or cartoons. Very very good. Okay, I will try. So చూశారు కదండి. సో Naruto గురించి మీకు నచ్చిన ఒక విషయం కామెంట్లో చెప్పండి. ఇంకో క్వశ్చన్ ఏంటంటే Naruto ట్రూ నింజానా కాదా? ఇంకో క్వశ్చన్ ఏంటంటే Naruto ధైర్యవంతుడా లేదంటే జాలి జాలి ఎక్కువ నరుటోకి? Naruto ఉజ్ ఉజుముకి, అతని పూర్తి పేరు Naruto Uzumaki. ఓకేనా?
ఎస్ చూడండి, మన ఫైనల్ అవుట్పుట్ అయితే Narutho ఎంత బాగా వచ్చిందో చూడండి. సో నేను drowing స్టార్ట్ చేసేటప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బ్యూటిఫుల్గా వస్తుంది అని చెప్పేసి. Naruto Uzumaki is your favourite, yes or no? Naruto Uzumaki is your favourite, yes or no? Or else Naruto తర్వాత మీకు ఇష్టమైన యానిమీని కామెంట్లో చెప్పండి. Are Naruto కన్నా బెస్ట్ యానిమీని మీరు కామెంట్లో చెప్పండి, ఓకేనా? సో ఫైనల్ ఇన్పుట్ అయితే అదండి. సో చూశారు కదా ఎంత పాష్గా ఎంత కూల్గా ఉందో ఫేస్ వచ్చేసరికి. Yes, this is very good. Naruto యానిమీలో మీకు నచ్చిన విషయాన్ని కామెంట్లో చెప్పండి. Okay, bye, subscribe.